ఏంటి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఇల్లు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? ఎవరైనా మీ ఇల్లు ఎక్కడ అని అడిగితే పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గరే అంటే ఆ ఊహ ఎంత బాగుందో కదా. సో అది ఊహ కాదండి, నిజమయ్యే విషయం చెప్పనా? శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గరలో కాకినాడ టు కత్తిపూడి హైవేలో చేబ్రోల్ రోడ్డు పక్కనే హెవెన్యూ డెవలపర్స్ వారు శ్రీ సత్య గార్డెన్స్ వెంచర్ స్టార్ట్ చేశారు. ఇది డిటిసిపి లేఅవుట్. ఇక్కడ కమర్షియల్ ప్లాట్స్ 150 స్క్వేర్ యార్డ్స్ నుండే అవైలబుల్గా ఉన్నాయి. గజం కేవలం 14,999 రూపాయలకే ఇస్తున్నారు. అండ్ ఇక్కడ 150 స్క్వేర్ యార్డ్స్ ఓన్లీ 18 ల్యాక్స్కే ఇస్తున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారండి. ఈ వెంచర్ వచ్చేసి కోకో ఫార్మ్స్కి క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది. ఇప్పుడు ఇది చాలా స్పీడ్గా డెవలప్ అవుతున్న ఏరియా. ఈ దసరాకి అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వారికి హాఫ్ కేజీ వెండి కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఈ ఆఫర్ అక్టోబర్ 20 వరకు మాత్రమేనండోయ్. ఇక్కడ నుండి అన్నవరం temple 20 minutes journey, Kakinada smart city 40 minutes journey, మన డిప్యూటీ సీఎం గారి ఇంటికి జస్ట్ 5 మినిట్స్ అంతే. ఇక్కడ ప్రజెంట్ ఇన్వెస్ట్ చేసుకుంటే అతి తక్కువ టైంలోనే డబుల్ ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంటుందండి. మరి ఇంకెందుకు లేటు? వెంటనే స్క్రీన్ పై కనిపించే నెంబర్ ద్వారా మోర్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఫ్రీ సైట్ విజిట్ ఉంటుంది. నచ్చితే ఆఫర్ ఉండగానే ప్లాట్ బుక్ చేసుకుని హాఫ్ కేజీ సిల్వర్ మీ సొంతం చేసేసుకోండి. వీడియో లైక్ చేసి ల్యాండ్ పై ఇన్వెస్ట్ చేసే ఆలోచనలో ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. మన పేజ్ని ఫాలో చేయడం మర్చిపోకండి.